ఎవరు తాలూకా బాబు తాలూకా ఏంటండి అదే ఎవరింటికి వచ్చావని సుబ్బయ్ చౌదరి ఇంటికి మా ఆడికి ఏమవుతాడు నువ్వు ప్రస్తుతానికి ఏమి కాను ఆయన ఇల్లు ఎక్కడ చెప్తారా అయ్యో ఒక్క రెండు నిమిషాలు ముందు వస్తే మా ఎక్కడ చెప్పండి నేను వెళ్తాను అబ్బాయి గారు ఇల్లు ఎక్కడ గోళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కని ఆ రెండి ఎక్కడ పక్క పక్కనే అక్కడికి ఎలా వెళ్ళాలండి నడిచి అబ్బా అసలు ఎట్టి వెళ్ళాలని అడుగుతున్నానండి అదా తిన్నగా ఇల్లు ఇల్లేవు కదా అక్కడ కుడి పక్క సందు వస్తుంది వచ్చింది కదా ఆ సందండి వంద అడుగులు వేసావు కదా అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి ఇల్లు వస్తుంది అక్కడ అది తడికి చచ్చేది ఇల్లు అండి డీటెయిల్ చెప్పకు కొరడా షార్ప్ గా టక్కు ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు మన సచివాలి స్పీడ్ మనిషి అక్కడ నుంచి ఓ పది అడుగులు ఎత్తే వస్తాయి వచ్చింది కదా అక్కడ ఉంటే పోసుకో పోసుకున్నావు కదా కుటుంబకు తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టికాడికి ఇల్లి కొట్టు ఉంటది ఉంద కదా అక్కడ నిమ్మ సోడా తాగు ఆయన నువ్వు తాగేద్దామర్సేద్దామని కాదు తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది నువ్వేన్ని చెప్పు నా బెళ్ళం కంటే ఈ తడిగలు చచ్చివైతే నేనంటే ప్రాణం ఇచ్చేద్రా మీకున్న తాచున్నా కూడా ఉంటుంది నాకు ఇచ్చాండి అది అలాంటి తప్పుడు మనిషి కాదురా అదిగా చూడు పారాయమ్మ ఎవడో లోపల తొంగు చూడటానికి కూడా వీలు లేకుండా తలుపులు అలాగే వేసుకుందా పారాయమ్మ లోపల ఉన్నా కూడా తలుపులు అలాగే వేసుకుంటాడు మీ ఎవ్వ ఏదో డౌట్ పెట్టావు కదరా పద చూద్దాం లోపల ఎవడన్నా ఉన్నాడేమో ఏమే సచివతి సచివతి మీరా ఏ వేరే ఎవరో ఇంకో తలుపు కదా వేరే వాళ్ళైతే ఈ తలుపు ఎందుకు తీస్తాను దొడ్డుతలు తీస్తావా కిటికీ తలుపు తీస్తాను చెప్పినా అప్పుడు మనిషి కాదురా అని మీరేంటి ఈ లో వచ్చారు ఈ టైంలో ఇంకా ఎన్నో ఉన్నారు రమ్మన్నావా దోరు ముయి మా ఆవిడ పెట్టాడు పుట్టింటి పోయింది ఎప్పుడు ఇలా చేతులు ఒప్పుకుంటారు రావడమేనా విన గొలిసి తీస్తున్నారు ఏది కోతలు అయిపోగానే చేం చేస్తాను అన్ని కోతలు రాయ పోయినసారి ఊరుపులు అయ్యాక అన్నారు ఇప్పుడు కోతలు అవ్వగానే గొప్ప రూపూలు అంటారు లోపలికి రండి ఆత్రం నా మక్కిలో ఇన్ను కాదు నన్ను నువ్వు బయట కుక్కతో ఆడుకో నువ్వు లోపలికి వెళ్ళి లక్షడు లోపలేం చేయాలో నాకు తెలిసిలేరా ఇక్కడ దగ్గుతున్నావు ఎనపట్ల లేదా నువ్వు దగ్గితే నాకేంటి తుమ్మితే నాకేంటిహా ఎట్ట కారం ఎక్కువైంది నీకు ఓ పెడక తల చిప్పి మొక్కల్లోకి చూస్తే నీకు సొమ్మెం పోయిందో నువ్వేమైనా అవినాష్ శ్రీవా ఆర్తి అగర్వాల్ వా గుడ్లా చూడడానికి ఈ మధ్యని కళ్ళు కనపడటం లేదురా ఎవడ కళ్ళాడు కనపడవు దొల్ల చూసుకోవాలి కళ్ళ జోడు బాగుంది ఎక్కడ అడిగావా కళ్ళ జోడు ఉందిరా ఎక్కడది ఆ పాతూర్బుల్లెంక మా మొగుడి దగ్గర లాక్కున్నాను మనకు పదహారు ఆడు నీ దగ్గర అప్పడాల్సిన అడిగింది కట్టిందిరా అప్పు కాదు అరవై ఏడు బిందులు బాకీ ఎట్టాడు డబ్బులు అడిగితే ఎలా రేపు అని సొల్లు కబుర్లు అన్ని చెప్పి గంట తర్వాత సవట అని తిట్టాడు ఆ మాట కలిసేందుకు దాంతో పాక కోప వచ్చేసి నిన్న చోట చెప్పుకొనే ఎండలో నడిసి నడిసి కాళ్ళు పొప్పలేకపోతున్నా ఇది ఎట్టుకుంటే కథ చల్లగా ఓహో కాళ్ళు కాళ్ళతో కళ్ళగా జోడెట్టుకోలేమాట మర్రే బాగా సూట్ అయిందా నాకు బాగా నువ్వు కలజలట్టడం చూసి ఇంకో ఏడు తరాల వరకు మన ఊర్లో ఎవడ కలజలట్టడా అడ్ కడితే మన లెవెల్ ఈ బాబాయ్ బాగా సేకటడిపోయింది అదేంటంటే అన్సడన్ బ్రేక్ వేసారు ఈ స్పీడ్ బ్రేక్ రావరా అదా తడికి సత్యవే తడికి వ్యాపారం చేస్తున్నాం తడికి చాటు వ్యాపారం చేస్తుంది అయితే మనం కూడా ట్రై చేయొచ్చు ఏంటి మీకు వీక్నెస్ కూడా ఉందా అది లేకపోతే పెద్ద వీక్నెస్ బాబు ఎవరు శాస్త్రి మ్యారేజ్ బ్యూరో ఎండి మ్యారేజ్ తో నాకు పని లేదులేండి ఇంకేదైనా పని ఉంటే చెప్పు చేసి పెడతాను మీ కార్డు ఉంటే ఇవ్వండి ఖాళీగా ఉంటే కబురెడతా ఇదిగా ఇదేంటి ఇది నా విజిటింగ్ కార్డు దీని మీద నా ఫోన్ ఒకటి తీసుకో ఇంకో రెండు కార్డులుంటే ఇవ్వండి సేఫ్టీగా ఉంటాయి వస్తా నా కార్డు జన్మ దిపోయింది జన్మ చితాభాసం అవుతుంది దాని పెట్టుకుంటే జలసియం ఎక్కడో పరం కొడుతున్నట్టుంది కొ తీసి బిందులో బాబురావు నేను నువ్వా నువ్వు పావు కంటే డేంజర్ అయినా ఇష్యూ ఇష్యూ అంటే అదేం పిలుపు బాబురావు గారు సర్లే మ్యాటర్ ఏంటో చెప్పు ఊరేళ్ళందరికీ నీళ్లు వస్తున్నావు నాకు రెండు బిందులు పోయొచ్చుగా గోదావరి ఎందుకు గేదెలుసరువు నీళ్లు చాలు అమ్మో గ్లామర్ పోదు అయినా నీకు నీళ్లు వేయడానికి నువ్వు నీళ్లు ఎలా చేయడానికి ఆ దత్తుడు ఉన్నాడు కదా ఆయనతో నీళ్లు వేయించుకోవడం బాగుండదుగా నువ్వు పోస్తే నీకు నేను డబ్బులు ఇస్తాను నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా నీలాంటి బ్యాడ్ లేడీకి నేను నీళ్లు నేనేం బ్యాడ్ లేడీని కాదు వెరీ గుడ్ లేడీ గడి గుడ్ ఏం కాదు అసలు నీ వల్లే మన ఊరికి బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది బ్రాహ్మణ గూడ ఆ తాడేపల్లి గూడ సినిమాకి వెళ్ళిన నీ గురించి టాపిక్ అయిపో ఏం కాదు ఈ ఊరికి గ్లామర్ వచ్చిందే నా వల్ల సర్లే వెళ్ళు ఇప్పుడు నేను నీతో ఇలా మాట్లాడటం ఎవరన్నా చూసారంటే నీకు నాకు ఏదో ఎఫ్ఐఆర్ ఉందని రోమర్స్ వచ్చేస్తాయి ఏంటి నీకు నాకునా కాదేంటి మరి నీకు మొగుళ్ళు లేదు నాకు పెళ్ళం లేదు అనుకోర్రా మరి ఏంటి కోడలు పిల్ల అప్పుడే కాబోయే మొగుడు నేసుకు ఊరంతా తిరిగేస్తున్నావు మా మ్యాచ్ ఎలా ఉందండి నేను క్రికెట్ మ్యాచ్ చూడండి బాబు ప్యాకెట్ మ్యాచ్ చూస్తుంటా క్రికెట్ గురించి కాదండి నేను అడుగుతుంది మా జంట గురించి అదే పౌరాణిక డ్రెస్ వేసుకుంటే కృష్ణ భగవాన్ సత్యభావన్ లా ఉంటారు ఇంకా నయ్యం అడిగిన సత్యవేది కృష్ణ భగవాన్ లాగా ఉంటారు అని లేదు సింపుల్ గా శిలక గోరింకల్లా ఉన్నారు శిలకా గోరింక పెళ్లి చేసుకో తెలుసా అంటే తడికల సత్యవేది నాటైపా నా మాట వినవే అది వచ్చింది అప్పుడే వెళ్ళిపోతుందా మళ్ళీ పొద్దున్న సాయంత్రం వచ్చేసారు ఇవాళ పెసగా వెళ్తున్నారు మళ్ళీ కరెంట్ లాగే వస్తా ఉంటది ఒరే బాబురా నువ్వు చెప్పరా ప్రేమించడం నేర అది నేరం ఎందుకు అవుద్ది నువ్వు కాదు నేను నీ మరి చూడు అది తడిగలు చచ్చి ప్రేమించా అని చెప్పి అలిగిలిపోతుంది అందుకు కాదు అండి రాత్రి సెకండ్ తడిగలు తడుగులు చచ్చేది కదా అందుకు మరి నన్ను ఏం చేయమంటారా అదేమో ఫ్యామిలీతో చూసే సినిమా కాదు అందుకనే దాన్ని తీసుకెళ్ళి ఎన్నో మన బాగు చేయడం తెలుస్తారు బాగుసేతరూ కాదు ఈడ ఈ లింకులు లేకుండా మాడతాడు బండి స్టార్ట్ అవట్లేదు

ట్వంటీ డాలర్స్ అంటే అంత మనకు తెలియదు ఈ జేబులోనే తీసుకో థ్యాంక్ యూ సార్ మాట్లాది ఎల్రా కార్డు ఆడతాడు అక్కా అక్కా యా ఐ గోయింగ్ హైదరాబాద్ టికెట్ ఎక్కడ ఇచ్చింగ్ ఫస్ట్ మీ లే టికెట్ రిచ్చింగ్ చాలా పాప ఈడు కూడా మళ్ళా పస్తాను అనుకుంటారు బాబాయ్ కలిపిస్తున్నాడు అయ్ ఆటోమేటిక్ హే ఎండి ఎండి ఈ టికెట్ ఇంకో టికెట్ తారంట కదండి యాకబెండి వోట్ వోట్ ఈ టికెట్ ముఖే టికెట్ ముఖే తారంట కాయ్ సారీ ఐ హాడ్ ఆన్ అండర్స్టాండ్ అమ్మా అమ్మా టికెట్ టికెట్ బుకింగ్ కౌంటర్ అక్కడ అమ్మా సారీ యు డోంట్ నౌ కెనాట్ అండర్స్టాండ్ హ్ చూడటానికి అందరు చదువుకున్న ఉన్నారు ఒక్కళ్ళు కూడా తెలుగురాదు ఇప్పుడే సింగపూర్ లో దిగా కనెక్టింగ్ ఫ్లైట్ కి ఇంకా గంట టైం ఉంది దొరికాడు ఈ డబ్బు మన తెలుగుడే దిగ్గానే ఫోన్ చేస్తాను నమస్తే పెద్దరు నమస్తే నాకు నమస్తే చెప్తావేంట్రా అది కాదు హైదరాబాద్ వెళ్ళాలండి వెళ్ళు దానికి నా పర్మిషన్ ఎందుకు నిన్ను పర్మిషన్ ఎవడ అడిగారు అబ్బా నిన్ను కాదు ఈ టికెట్ ఎత్తు ఇంకో టికెట్ ఎత్తారంట కదండి ఎక్కడ అండి కౌంటర్ లో కౌంటర్ ఏంట్రా నీకేమైనా ఏమైనా మెంట్లెక్కిందా ఇక్కడ నన్ను ఒక ఎన్కౌంటర్ చేస్తున్నాడు నేను తర్వాత ఫోన్ చేస్తాను పెట్టి ఏంటి అయ్యి ఎల్లరి ఈ టికెట్ ఇస్తే బోర్డింగ్ పాస్ ఇస్తారు బోర్డింగ్ లాడ్జింగ్ వద్దండి టికెట్ ఇస్తే చాలు అదే ఇస్తారు వెళ్ళా కౌంటర్ లో తీసుకో థ్యాంక్స్ బేదర్ నేను లగనంటే లగను ఎందుకు లగాలి సార్ దిస్ ఇస్ నాట్ యువర్ సీట్ నాట్ లేదు సీట్ లేదు అంటే ముందు వచ్చి కూర్చున్నాను ముందు సీట్ కాల్తే ముందు వచ్చి కూర్చోాలి నేను కూర్చున్నాను లాప్టాప్ ఏంటి షో మీ బోర్డింగ్ పాస్ సార్ అంటే ఏంటి టికెట్ లాకొండ ఎక్కేసావనా నేను టికెట్ తీసాం ఇదిగో కాల్తే చూసుకో సార్ యు సీట్ నంబర్ 16F దట్ వన్ గో అండ్ సిట్ దేర్ చిచి ఏమనల్ కంటే మైర బస్సులే బెటర్ కూర్చుంటి లాప్రో ఇట్ వస్తున్నాడు కొంపది సీ సీట్ కాదు కదా బెదరో వావ్ ఏంటర్పు కస్తమెలగా మాట్లాడు నువ్వు కూడా హైదరాబాద్ ఏనా చెప్తే నీ కూడా వచ్చేవాడిగా వస్తావని చెప్పలేదు దిస్ ఇస్ యువర్ సీట్ ఓ మా పెద్ద పక్కన ఇచ్చారా మరీ మంచిది ఏంటి పెద్ద టీవీయా ఏది ఒకవేళ జమ్మిటే ఈటీవీ పెట్టు చూసి చాలా రోజులైంది ఇది టీవీ కాదు ల్యాప్టాప్ ఏంటంటుందా ఎరతుంది ఫ్లైట్ టేక్ టేక్అఫ్ అవుతుంది సీట్ బెల్ట్ పెట్టుకోమంటుంది బెల్టా మనకి అలాంటి అలవాట్లు మన అంతా మొలతాడే బెల్ట్ పెట్టుకోమంటుంది ప్యాంట్ కాదు సీట్ కి ఓహో అవును ఆ కట్టేంటి ఇది కట్టు కాదు డబ్బు మూట డబ్బు మూట విమానాల్లో జీవ దొంగలు ఉంటారని ఇక్కడ కట్ట మీరు కూడా కట్టుకోండి సేఫ్టీగా ఉంటది అయ్యి బాబాయ్ ఆ మాటలు ఏంటి అంత చిన్నయిపోయి ఒరే నన్ను చంపకురా కాపాడు బెదరు మొదటిసారి విమానం ఎక్కాను కదా తెలియక అడుగుతున్నాను ఇండియా నుంచి సింగపూర్ ఎలా వచ్చావు మన సునామీలో కొట్టుకొచ్చావా లాంచ్ లో వచ్చాను దాన్ని లాంచ్ అన్నారు షిప్ అంటారు అదే అదే బెదరు ఇది వస్తుంది ఎలాగా వస్తే పోసుకుంటరా దానికి కూడా నన్ను అడగల పై నుంచి వెళ్తుంది కదా కిందకి ఎలా పోసుకురావాలా అని ఆ డ్రైవర్ నప్పమంటే కొంచెం తప్పుతాడు రోడ్డు పక్కన వెనక్కి టాయిలెట్ ఉంది వెళ్ళు ఓ ఏర్పాట్లు కూడా చేశారా పోన్లే బెదరు పై నుంచి పోతే కింద మనుషుల మీద పడిపోద్ది కదా ఎలాగా వర్షం అనుకుంటారులే వెళ్ళు సర్లే ఇదేందుకు వేయకపోతే మధ్యలో మళ్ళీ ఎవరి నుంచి కూర్చుంటారు ఎందుకు లేనిపోను గొడవ అన్నట్టు ఇది కొత్త జేబురు మళ్ళా కొత్త ఉండే కాబట్టి సరిపోయింది లేకపోతే బాగా బోర్గడి కదండీ అవునవును నా అదృష్టం గురించి బాదరు ఇది ఇక్కడ పోసుకోవచ్చా హ్యాపీగా పోసుకోవచ్చు అక్కడ టాయిలెట్స్ వెళ్ళు కాస్త నా పెడు ఉండండి ఇప్పుడు వచ్చేస్తాను అంటే మళ్ళీ జంప్ అయిపోవడం బేట టికెట్ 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 అసలు ఎక్కడికే రాజమండ్రి రెండు టికెట్లు నా కోర్టు ఇగో అమ్మా మీరు కంటిన్యూస్ కంటిన్యూస్గా త్రీ డేస్ డైటింగ్ చేసి జాగింగ్ చేసేది వీక్ వచ్చేసింది వచ్చేసింది నష్టగడ్తో ట్రావెలింగ్ చేసి రాజమండ్రి వరకు పీస్ఫుల్గా వెళ్ళచ్చు ఏంటి సార్ వెతుకుతున్నారో ల్యాప్టాప్ కనిపించట్లేదు ఎక్కడ పెట్టారు ఇరిటేటింగ్ క్వశ్చన్ వేయకండి సార్ ఎక్కడ పెట్టానో తెలిస్తే అక్కడే వెతుకుంటాను కదా ఎక్కడైనా మర్చిపోయి ఉంటారేమోనని ఎస్

ఒకే ఒక మార్గం ఉంది దాన్ని వదిలేడువా కాదు మరి దాన్ని నీకు ఇచ్చి పెళ్ళి సత్యవంతితో నాకు పెళ్ళా నేను మీకు మరీ అంత ఎప్పులో కనపడుతున్నాండి

అత్తయ్యా బాగున్నావా నువ్వా ఎందుకు వచ్చావు కృష్ణవేణి తీసుకెళ్దామని రాను అది కాదే భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది చెప్పారా అవునండి అవునే అతడికి చచ్చు ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండదు కాదు అదే చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తొరేడు వెళ్ళింది తొరేడు కదా మిత్తుపాడు అసలు ఆ విషయం మీకు తెలుసు మళ్ళీ ఆ బావ బాగున్నావా ఎందుకు రోజు నా చెల్లెని నేర్పిస్తున్నా నేను ఎక్కడ నేర్పిస్తున్నాను బావా అదే సైవం మనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది చూడు నువ్వు మరోసారి ఆ తడికలు సచివతి ఇంటికి వెళ్ళినా నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది భోజనానికి అబ్బా బాధటానికి ఆ నీ ఎందుకులేవా నీ కష్టమే ఎందుకు నేను చూసుకుంటానులే రావే రావేండి పెట్టి తెచ్చుకుంటే ఎందుకంటే రేపు రెండు తడికి చెప్తుందో చెప్తే ఒత్తిదేవా నమ్మకం ద నేను ఒప్పుకోనండి ఈ పెళ్లి జరగదు ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదు అంటే నా కూతురు గచ్చు మీరే నాయకు చెప్పండి అయ్యగారు అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంటో అభ్యంతరం వాళ్ళు కుమ్మరోడు మేము చాకలోడము అండి ఎట్టా చేసుకోమంటారండి ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలియదా నీ కొడుకు ఎక్కడని బాబు నాకు నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడంటే సోడా గారు ఎలా మాట్లాడుతున్నాడు చెప్తాను గాని ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు నీకేమేంద్ర ఘోర అన్యాయం జరిగిపోయింది ఆ కత్త రోడ్డు పిల్లలు లేదు అది నా శాతం యాభై ఆరు బిందులు నీళ్లు ఇచ్చుకుని యాభై నాలుగ నా పద్దం ఆడేస్తాను దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపిచ్చి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించి వంద రూపాయికి పంచాయతీయా అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు అది ఇస్తే ఆ తొండం కొండయ్య గడి హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత సన్న పిండి చట్నీ వేస్తాడు సల్లెదరు అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు ఇదిగా ఆ డబ్బులు నేను ఇస్తాను వెళ్ళు దాని డబ్బులు నువ్వు ఇవ్వడం ఏంటి జనం ఏమనుకుంటారు దానికి నీకు కనెక్షన్ ఉంది అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు నువ్వు నోరు మూసుకో రేయ్ ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసాయి కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు మా చెప్పారు అయ్యారు చెప్పినట్టు అలాగే మీతో విషయం చెప్పాలి ఒకసారి చెప్తాను ఎక్కడికి నా గొడవ గొడవకుండా వెళ్ళిపోతావేంటి నీ వల్ల కాదంటే చెప్పు నారా చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్ ఢిల్లీకి వెళ్ళిపోతాను పెట్ట కోర్టుకి దాన్ని మాత్రం నిన్నే ఒరే అన్నారా తడికల్ సచివాలి చాలా స్పందించడం లేదట్రా మీరు అక్కడ గుర్తెట్టుకోండి ఏంటి బాల బుల్ రామయ్య గారు పాక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే అది ఐటెంపీ అని వెళ్ళిందండి గార్పాటం కేసు పంపు సెట్ కూడా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏటో ఏటో అంటే పది మంది కావాల్సిన మనిషి కదట్టినాయా లేని పొండి రోడ్లు పెట్టావు కదరా పద చూసా పద ఏంట్రా బాబురా కుక్కర్ పెంచుతున్నావా నా అక్కే దిక్కులేదు నేను కుక్కల్ని అక్కల్ని ఎందుకు పెంచుతాను ఓన్లే అందరికి నీళ్ళు వస్తాగా నువ్వు నీళ్ళు వేసుకోవు కదా ఆ స్మెల్కి వచ్చేసి ఉంటుంది స్మెల్కి ఏం కాదు మొన్న సెల్ ఫోన్ కొందరు షాప్కి వెళ్తే అడే ఫోన్ కావాలి అన్నాడు అదే టైంలో వచ్చింది నా ఓ హచ్చ అంటూ వెంటనే తీసి చేతిలో ఎట్టేశాడు అప్పటి నుంచి తగులుకుంది నాకు సిసి అన్న కూడా అంటూ కూడా వచ్చేస్తుంది కానీ పోవట్లే అంటే నువ్వు ఎక్కడికి విశ్వాసం నువ్వు నా ఉన్నట్టు ఇదిగో శాస్త్రి వెనకాలి అబిందల బాబు ఈ సైడిచ్చాయి ఎదురులేడు మనిషి నా మాటిని సైడ్ ఎదురు వెళ్తాను అడేం చేస్తాడో చూస్తాను సరే చూడు ఏ దారికి అర్ధంగా వచ్చావు పక్కకి చావచ్చుగా ఏ నువ్వే చావచ్చుగా ఒకసారి పైకి చూడేముందో చూడక్కర్లేదు ఆకాశం ఉంటది ఆ పైన కాదు నన్ను ఎత్తి పైన రూపింది మొత్తం ఆ మోసేవలే బోడి నీళ్లు ఏంటి బోడి నీళ్ళా నీకు బోధించా అసలు భగవద్గీత కాదు నీళ్ళకేస్తా అసలు ఈ నీళ్లకు ఎలా వేటో నీకు తెలుసా పొద్దుట నీ పాస్ ముఖం కడుక్కోవాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి సంబట్టుకు నువ్వు ఆధార్ కళ్ళాలంటే ఈ బోర్డు నీళ్ళు కావాలి ఓకే నీ సమట కంపు బాడీని కడగాలన్నా కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఓకే కూరలోకి నీళ్ళు కావాలి ఎసట్లోకి నీళ్ళు కావాలి ఎక్కిళ్ళు ఈ నీళ్ళు కావాలి దాహం ఎత్త నీళ్లు కావాలి వండంతనే ముందు సై కడుక్కోవడానికి తిన్నాక చేయి కడుక్కోవడానికి కూడా ఈ బోర్డు నీళ్ళే కావాలి ఆఖరికి సత్య ముందు నీ గొంతులో పోయడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి ఈ నీళ్ళ కోసం ఓడలకూడలే కాదు అష్టలే చత్తన్నాయి అటువంటి నీళ్ళని బోడి నీళ్ళు అంటావా ఓర్ నాయను నాకు మోర్చొచ్చేలా ఉంది మోర్చొస్తే నీ మొఖం మీద కొట్టడానికి కూడా ఈ బోడి నీళ్ళే కావాలి పొరపాటున బోడి అన్న మాటకి మూడు చెరువులు నీళ్లు తాగించావు కదా ఇదిగో ఇక్కడ కూడా నీకు ఈ నీళ్ళే ఉపయోగపడతాయి చూస్తావా తోలు తిరిందే బాగా ఎర బాబు నిన్ను ఇచ్చేస్తా అని చెప్పి మొన్న ఐదు వందలు అట్టుకెళ్ళి ఇంకా తేలేదా నిన్న డబ్బులు అట్టుకునే తడికెళ్ళిపోతే చాలా సేపు నిలబడ్డారండి అంటే నువ్వు కూడా ట్రై చేస్తున్నావు దాన్ని కాదండి బాబు అప్పుడు లోపల ఉన్నారు మరి తలుపు ఇవ్వచ్చు కదా బిజీగా ఉంటారు డిస్టబెన్స్ ఎందుకని వెళ్ళిపోయినండి సరే ఇప్పుడు ఎక్కడ ఉన్నావు మనిషిని పంపిస్తాను నేను ఊర్లో లేనండి దగ్గర వచ్చాను అలాగా ఊళ్ళోకి ఎప్పుడు వస్తావు వారం రోజులు పడతాండి రాగని చేతనండి కష్టపడి నువ్వు రావడం ఎందుకు గాని నేనే వచ్చాను ఉపయోగాలు బాబు ఏడు దునియా చదువు పనిలోకి ఏంటంటే మా లేడీస్ లేట్ వచ్చారు పనిలోకి

అల యావరా అప్ప నేను సట్టొని మా తెల్లమచ్చ గేర్ గా టెంప్ వచ్చిందిదా లేదు రాప్గా ఏ కాల్ పెట్టలేదా నా సెల్ చార్జింగ్ పెట్టు వచ్చే లోపులే ఏటో ఎలిపోయింది ఆ టెంప్ ఎ ఓ ఫోన్ కొట్టు ఆ అలాగే చస్ అపనేం యాద ఫోన్లే రేయ్ ఆపమ చెప్పనా ఎవడరా ఎవడరా ఫోన్ నీదే అక్కరల వందే ఆ ఇదిగా రేపటి నుంచి ఎవరు పనిలో సెల్ ఫోన్ పట్టుకొచ్చారా పంపించేతని అంతే టైం అయితే ఏంటంటే పని ఎండ అవుతుందిరా కరెంట్ వచ్చేస్తే నీళ్ళు మోటార్ ఆన్ చేసుకొత్త వీళ్ళు ఏండే ఆ ఓ సార సరి సరిగ్ చూడడానికి వెళ్ళి యా పబ్లిక్ లీక్ అయిపోద్దా ఇప్పుడు ఎవరికి వెళ్దాం మరి ఏంటి నచ్చటి కొత్త ఇచ్చితోనే అదే మెసేజ్ ఇచ్చినావు ఏయ్ నేను ఉండగా నీకెవడి ఎవడిచ్చాడు మెసేజ్ మీకు ఒక్కడికే ఉందట ఊళ్ళో పోల్ మంది కొనసా పోల్లు ఆ ఉంటే నోకియా కనెక్టింగ్ తీయ ఇప్పుడి కనెక్టింగ్ వేయటం ఇలా ఇవే తీసుకో

పిలిచినప్పుడు వెళ్ళకపోతే రేపు పనులకు పిలవడు అంటే ఎవడు పిలిచి వెళ్ళిపోతావు అనమాట ఇలా ఎన్ని సార్లు పిలిచాడు ఎన్నాడుగా సాగుతుంది రంకు రంకేంటి వంకకు ఆ నన్ను ఇక్కడ నుంచి వెళ్ళడం మెసేజ్ ఇవ్వటం నువ్వు బయలుదేరి వెళ్ళడం మీ ముందే ఎలా జరుగుతుందంటే మీ వెనకాల ఇంకెన్ని మెసేజ్లు వస్తున్నాయో అవుట్ గోయింగ్ ఎన్నో ఇన్కమింగ్ ఎన్నో చిన్న పొరపాటు జరిగిపోయిందండి ఏంటి కమ్ టు పంప్ షూట్ చిన్న పొరపాటా అది కదండి మోటార్ జరగలేదని మెకానిక్ పుల్లారకు మెసేజ్ ఇచ్చాను పొరపాటున నెంబర్ తప్పు నొక్కేశాను నువ్వు పొరపాటు నొక్కినా ఇది మూవ్ అవ్వకూడదు కదా ఏమన్నా అరే అక్కడే నాకు మండింది ఉంది నాకే మండిపోతుంటే ఐడియా ఏంటో జీవితాన్ని మార్చా